وقوم به نفوسنا بين الوعد والوعيد، لا يأتيه الباطل من بين يديه ولا من خلفه، تنزيل من حكيم حميد. أحمده على التوفيق للتحميد، وأشكره على نعمة التوحيد، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، شهادة يبقى ذخرها على التأبيد، وأشهد أن محمدا عبده ورسوله، أرسله ربه للخلائق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا، ووهب له من فضله خيرا كثيرا، ونهى أن يدعى باسمه تعظيما له وتوقيرا، صلى الله عليه وعلى آله وأصحابه وأتباعه وأزواجه وسلم تسليما كثيرا. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. أما بعد، فإن أصدق الحديث كلام الله تعالى، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. అభిమాన సోదరులారా, అల్లాహ్ తాలా మనకు ఇచ్చిన గొప్ప వరాలలో ఒకటి బంధుత్వ సంబంధాలు, సిలతుర్ రహీం. ఇవి కేవలం రక్త సంబంధాలు మాత్రమే కాదు, మన ఈమాన్ను పరీక్షించే అమానత్ కూడా. ఖురాన్ మరియు హదీసులలో బంధుత్వాలను కలుపుకోవాలని, వాటిని కాపాడుకోవాలని గట్టిగా ఆజ్ఞాపించబడింది. సంబంధాలను నిలబెట్టే వారికి అల్లా తన దయతో చూస్తాడు, వాటిని తెంచే వారిని అల్లా కఠినంగా హెచ్చరించాడు. ఈ రోజున మనం జీవిస్తున్న కాలంలో చిన్న కారణాలతోనే బంధుత్వాలు తెగిపోతున్నాయి. కోపం, అహంకారం, స్వార్థం కారణంగా సోదరులు సోదరులకే దూరమవుతున్నారు. కాబట్టి ఈ జుమా ఖుత్బా ద్వారా మనం బంధుత్వాల ప్రాముఖ్యత, వాటిని కాపాడే విధానం, వాటిని తెంచినప్పుడు కలిగే నష్టాలు ఖురాన్ మరియు హదీస్ వెలుగులలో తెలుసుకోబోతున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, వాతసిమూ బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖూ వజ్కురూ నిఅమతల్లాహి అలైకుం ఇద్ కుంతుం అఅదాఅన్ ఫఅల్లఫ బైన కులూబికుం ఫఅస్బహతుం బినిఅమతిహి ఇఖ్వానా. మీరందరూ అల్లాహ్ యొక్క తాడును గట్టిగా పట్టుకోండి, చీలిపోకండి. అల్లాహ్ మీపై చేసిన అనుగ్రహాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడు మీరు రెండొకరికి శత్రువులుగా ఉండేవారు. ఆయన మీ హృదయాలను పరస్పరం ప్రేమానురాగాలను సృజించాడు. ఆయన అనుగ్రహంతో మీరు సోదరులయ్యారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ముస్లిములు తమ పరస్పరం కరుణ, ప్రేమ, సానుభూతి కలిగి ఉండటంలో ఒకే శరీరంలా ఉంటారు. అంటే యావత్ ప్రపంచంలో ముస్లిములు ఏ విధంగా ఉంటారు? ఒక శరీరంలాగా ఉంటారు. ఒక అవయవం నొప్పితో బాధపడితే మిగిలిన శరీరమంతా నిద్రలేమి, జ్వరంతో బాధపడుతుంది. ఇది విశ్వాసుల, ముస్లిముల ఉపమానం మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు. కాబట్టి ప్రేమ, కరుణ, దయ, శాంతి ఇవన్నీ ఇస్లాం యొక్క గొప్ప లక్ష్యాలు. ఇవి వ్యక్తులను భద్రత, జవాబుదారీతనంతో నిండిన జీవితం గడిపేలా చేస్తాయి. ఈ గొప్ప లక్ష్యం కోసమే ఇస్లాం బంధువుల సంబంధాలను అంటే సిలతుర్ రహీంను ఆదేశించింది. వాటిని తెంచడం, గొడవలు చేయడం నిషేధించింది. అభిమాన సోదరులారా, బంధువుల సంబంధాలను కాపాడటం అత్యంత ముఖ్యమైన బాధ్యతలలో ఒకటి, అత్యుత్తమ ఇబాదత్లో ఒకటి. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వత్తకుల్లాహల్లదీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రఖీబా. ఎవరి పేరుతో మీరు పరస్పరం మీకు కావలసిన వాటిని అడుగుతారో ఆ అల్లాహకు భయపడండి. బంధుత్వ సంబంధాల తెగతెంపులకు దూరంగా ఉండండి. నిశ్చయంగా అల్లాహ్ మీపై నిఘా వేసి ఉన్నాడు. అంటే ఏంటి? అల్లాహను అవిధేయత చూపకుండా భయపడండి. బంధువుల సంబంధాలను తెంచకుండా జాగ్రత్తగా ఉండండి. బంధువుల సంబంధాలను కాపాడటం పరిపూర్ణ ఈమాన్కు సూచిక.
ఉత్తమ గుణాలలో ఒకటి. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫల్ యసిల్ రహిమ. ఎవరైతే అల్లాహ్పై అంతిమ దినాన్ని నమ్ముతారో వారు బంధువుల సంబంధాలను కాపాడాలి. ఈ హదీస్ కాస్త గమనిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కండిషన్ చెప్పిన తర్వాత ఒక మాట అంటున్నారు. ఆ కండిషన్ ఏమిటి? ఎవరైతే అల్లాహ్ను విశ్వసిస్తున్నాడో, ఎవరైతే అంతిమ దినం పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడో, ఈ కండిషన్ తర్వాత చెప్పిన మాట ఏమిటి? బంధుత్వ సంబంధాలను కలపాలి, పెంపొందించాలి. అంటే దీనికి విరుద్ధమైన అర్థం ఏం వస్తుంది? ఎవరైతే బంధుత్వాలను తెంచుతాడో, కలపడో, వాస్తవంగా నిజమైన విశ్వాసం ఆయనకి అల్లా పట్ల లేదు అని అర్థం. అంతిమ దినం పట్ల వాస్తవంగా విశ్వాసం లేదు అని అర్థం. దీనికి విశ్వాసం ఉంటే ఏమవుతుంది? బంధుత్వ సంబంధాలను కలుపుతాడు, పెంచుతాడు. ఇంకా బంధువుల సంబంధాలు అనేది మామూలు విషయం కాదు, స్వర్గ ప్రవేశానికి కారణం, స్వర్గంలో పోవటానికి కారణం బంధుత్వ సంబంధం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, యా యుహన్నాస్ అఫ్షుస్సలాం వఅతీముత్తఆం వసిలుల్ అర్హాం వసల్లు బిల్లైలి వన్నాసు నియాం తద్ఖులుల్ జన్నత బిసలాం. అంటే ఓ ప్రజలారా, సలామును సర్వసామాన్యం చేయండి, మొదటి విషయం. రెండవది, ప్రజలకు అన్నం పెట్టండి. మూడవ విషయం, ఆప్తులను ఆదుకోండి. అంటే బంధుత్వ సంబంధాలను పెంపొందించండి, కలుపుకోండి. నాలుగవది, రాత్రిపూట అందరూ ప్రశాంతంగా నిద్రిస్తున్న సమయంలో మీరు లేచి నమాజ్ చేయండి. అంటే ఇది తహజ్జుద్ నమాజ్ గురించి ఉంది. తత్ఫలితంగా ఏం జరుగుతుంది? తద్ఖులుల్ జన్నత బిసలాం, శాంతంగా స్వర్గంలో ప్రవేశిస్తారు. అంటే శాంతంగా స్వర్గములో ప్రవేశం కొరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్లో నాలుగు విషయాలు చెప్పారు. ఒకటి, సలామును సర్వసామాన్యం చేయండి. అంటే ఏంటి? తెలిసిన వారు తెలియని వారు అందరికీ సలాం చెప్పండి. అలవాటు పరంగా కాదు, సైగతో కాదు, సగం చెప్పి సగంతో కాదు, ఏదో ఒక అలవాటు పరంగా సలాం సలాం అనేస్తారు. అది ఒక దుఆ, అది ఒక ప్రార్థన. అస్సలాము అలైకుం, కనీసం అస్సలాము అలైకుం వరహమతుల్లా, ఇది ఒక దుఆ చేస్తున్న ఒక విశ్వాసి ఇంకో విశ్వాసి కోసం. రెండవది ఏమిటి? అన్నదానం చేయటం, పేదవారికి అన్నం పెట్టడం. మూడోది ఏమిటి? బంధుత్వ సంబంధాలను పెంపొందించటం. నాలుగవది తహజ్జుద్ నమాజ్ చేయటం. ఈ మూలంగా శాంతంగా సులభంగా స్వర్గానికి పోతాము ఇన్షా అల్లా. బంధువుల సంబంధాలు చాలా సులభమైన మార్గాల ద్వారా సాధ్యమవుతాయి. వాటి ఆదాబులు ఎన్నో ఉన్నాయి. జియారత్ చేయటం అవసరం లేకపోయినా, ఏ పని పడలేదు, ఏ శుభకార్యము జరగటం లేదు, కలిసి చాలా రోజులైపోయింది, మాట్లాడి చాలా రోజులైపోయింది, ఆ ఉద్దేశంతో పోవటం, సలాం చెప్పటానికి పోవటం, పలుపురింపు కోసం పోవటం, వారికి సలాం చెప్పటం, సంతోష సందర్భాలలో భాగస్వామ్యం, దుఃఖ సమయాలలో సానుభూతి, అవసరం ఉంటే ధన సహాయం చేయటం, చిరునవ్వుతో పలకరించటం, ఇవన్నీ బంధుత్వ సంబంధాల పెంపకంలో వస్తాయి. అల్లా తాలా సెలవిచ్చాడు, వఆతి దల్ ఖుర్బా హక్కహు వల్ మిస్కీన్ వబ్న సబీల్ వలా తుబద్దిర్ తబ్దీరా. బంధువుల, నిరుపేదుల, ప్రయాణికుల హక్కును వారికి ఇస్తూ ఉండండి, దుబారా ఖర్చు చేయకు. అలాగే సల్మాన్ బిన్ ఆబిర్ రది అల్లాహు తాలాను కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సాసం చెప్పిన మాట ఏమిటంటే, సదఖా ఇస్తే, సదఖా చేస్తే దానికి సదఖాకి సమానంగా పుణ్యం వస్తుంది. అదే సదఖా అవసరార్థుల బంధువులకి ఇస్తే, ఆ పేదవాడు బంధువులలో ఉన్నాడు, అదే సదఖా బంధువులకు ఇస్తే అది రెండు రకాలుగా అయిపోతుంది. ఒక సదఖా రెండు రకాలుగా మారుతుంది. ఒకటి సదఖా సదఖా అవుతుంది, రెండవది అది బంధుత్వ సంబంధం పెంపొందించటం అవుతుంది. రెండు రకాల పుణ్యం అవుతుంది. హకీం బిన్ హిజామ్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం బంధుత్వ సంబంధం అంటే పెంపొందించడం అంటే దీంట్లో మనకు అర్థమవుతుంది, బాగా అర్థం చేసుకోవాలి ఇది. అదేంటి బంధుత్వ సంబంధాన్ని కలుపుకోవటం అంటే, నా బంధువులు, నా సోదరులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వారి పిల్లలు, పినతండ్రి పిల్లలు, దాయాదులు ఉంటారు కదా, వారు ఇస్తే నేను ఇవ్వటం, వారు పిలిస్తే నేను పిలవటం, ఇది బంధుత్వ సంబంధాన్ని పెంపొందించడం కాదు. ఇది అదులు బదులైంది. వారు ఇచ్చారు, నేను ఇచ్చాను, వారు పిలిచారు, నేను పిలిచాను, వారు చెప్పారు, నేను చెప్పాను, వారు మాట్లాడినారు, నేను మాట్లాడినాను. ఇది అదులు బదులయ్యింది, సమానం సమానమైంది. ఇది బంధుత్వ సంబంధాన్ని పెంపొందించడం అనరు. బంధుత్వ సంబంధాన్ని పెంపొందించటం అంటే ఏంటి? ఒక్క సాహిబి అడిగారు, ఓ ప్రవక్త, ఏ సదఖా ఉత్తమమైనది అన్నారు. ప్రశ్న చూడండి, ఏ సదఖా ఉత్తమమైన సదఖా? దానికి సమాధానంగా ప్రవక్త గారు ఇచ్చిన మాట ఏమిటంటే, అలా విర్రహిమిల్ కాషిహ్, ద్వేషపూరిత బంధువుకు ఇచ్చే సదఖా అన్నారు.
అంటే ఆ బంధువు నేనంటే అతనికి పడదు, వాడంటే నాకు పడదు, ఏదో ప్రాబ్లం జరుగుతున్నాయి. కానీ సమాజంలో నలుగురు ఉన్నారు పేదవాళ్ళు, నేను దానం చేస్తున్నాను, ఆ నలుగురిలో ఒకడు బంధువుడు, పడనివాడు, గిట్టనివాడు, ద్వేషం పెంచుకున్నాడు. అటువంటి బంధువుకి సదఖా ఇవ్వటం ఇది ఉత్తమమైన సదఖా అని మహాప్రవక్త ముహమ్మద్ సెలవిచ్చారు. ఇది బంధుత్వం పెంపొందించాలి అంటే వాడు పిలవలేదు, నేను పిలవాలి, వాడు మాట్లాడలేదు, నేను మాట్లాడాలి. ఇది బంధుత్వాన్ని పెంపొందించటం. ఒక వ్యక్తి అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త శాస్త్రం దగ్గరికి వచ్చాడు. వచ్చి తన బాధ చెప్పుకుంటున్నాడు. ఆ బాధ ఏమిటి? ఓ ప్రవక్త, నాకు బంధువులు ఉన్నారు, ఆ బంధువులు నాతో తెగతెంపులు చేసుకుంటున్నారు, కానీ నేను మాత్రం వారికి కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. వారు నాకు చెడు చేస్తున్నారు, కానీ నేను వారికి మంచి చేస్తున్నాను అని చెప్తే అప్పుడు ప్రవక్త ఏమన్నారంటే, నీవు గనక అలాగే చేస్తున్నట్లయితే నీవు వారి ముఖాల్లో వేడి బుడిద పోస్తున్నట్లే నీవు ఇలాగే కొనసాగిస్తే ఎప్పుడు అల్లా నీకు తోడుగా ఉంటాడు అన్నారు. అంటే వాడు తెంచుతున్నాడు, నేను కలుపుతున్నాను. దీనికి ఏమవుతుంది ప్రతిఫలం? అల్లా సహాయం ఎప్పుడు ఉంటుంది. అందుకే అబ్దుల్లా ఇబ్నే అమర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సెలవిచ్చారు, లైసల్ వాసిలు బిల్ ముకాఫీ వలాకినిల్ వాసిలుల్లది ఇదా కుతిఅత్ రహిము వసలహా. అంటే ఏంటి వాసిల్ అంటే? బంధుత్వ సంబంధాలను పెంపొందించేవాడు. బంధుత్వ సంబంధాలను పెంపొందించేవాడు అంటే ప్రతిఫలం ఆశించి కలుపుకునేవాడు కాదు. నేను పిలిస్తే వాడు పిలుస్తాడు, వాడు పిలిచాడు కాబట్టి నేను పిలవాల్సిందే, ఇలా ప్రతిఫలం ఆశించి బంధాలను కలుపుకునేవాడు వాసిల్ కాదు. వాసిల్ అంటే ఏంటి? వాడు బంధుత్వాన్ని తెగత్రంపులు చేసుకుంటున్నాడు, నేను కలుపుకుంటున్నాడు, ఇది వాసిల్. అభిమాన సోదరులారా, బంధువులకు నసీహ చేయడం, మంచిని ఆదర్శించడం, చెడును నిషేధించడం కూడా శిలారహమి క్రిందకే వస్తుంది. కావున బంధుత్వ సంబంధాలను కలుపుకుంటే దానివల్ల ఇహములో ప్రయోజనం ఉంది, పరలోకములో ప్రయోజనం ఉంది. ఇహంలో ప్రయోజనం ఏమిటి? మన్ సర్రహు అన్ యుబ్సత లహు ఫి రిస్కి ఔ యున్సఅ లహు ఫి అథరి ఫల్ యసిల్ రహిమా. ఎవరైతే తన ఉపాధిలో సమృద్ధి కోరుకుంటాడో, ఉపాధిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎవరు సమృద్ధి కోరుకోడు?
భార్య పిల్లల్లో శుభం ఎవరు కోరుకోడు? బరకత్ ఎవరు కోరుకోడు? ఎవరైతే తన జీవితంలో బరకత్ కోరుకుంటాడో, ఎవరైతే ఆయుష్ పెంచుకోవాలనుకుంటున్నాడో, ఎక్కువ సంవత్సరం జీవించాలి అనుకుంటున్నాడో, ఫల్ యసిల్ రహిమా, వాడు శిలారహమి చేయాలి, బంధుత్వ సంబంధాలను పెంపొందించాలి. అంటే బంధుత్వాన్ని పెంచితే జీవితంలో, ఆరోగ్యములో, ఉపాధిలో, డబ్బులో, వ్యాపారములో, వ్యవసాయములో, ఉద్యోగములో శుభం జరుగుతుంది. రెండవది ఏం జరుగుతుంది? ఆయుష్ పెరుగుతుంది. ఉమ్ముల్ మొమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా సెలవిచ్చారు. ఆయన కథనం ప్రకారం సిలతుర్ రహీం వ హుస్నుల్ ఖుల్క్ వ హుస్నుల్ జివార్ యఅమురాని దియార్ వ యజిదాని ఫిల్ అమార్. అంటే ఏంటి? బంధువుల సంబంధాలు, మంచి స్వభావం, గుడ్ క్యారెక్టర్, అచ్చే అఖ్లాక్, మంచి పొరుగుతనం, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండటం, ఇవి ఇళ్లను సుస్థిరం చేస్తాయి, అలాగే ఆయుష్ను పెంచుతాయి. ఇది బంధుత్వ సంబంధం యొక్క ప్రయోజనం ఈ లోకంలో, పరలోకంలో. బంధుత్వాలను తెంచితే ఏమవుతుంది? మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు, బుఖారీ ముస్లిం హదీస్ ఇది, లా యద్ఖులుల్ జన్నత ఖాతిఉ రహీం, బంధువుల సంబంధాలను తెంచేవాడు స్వర్గములో ప్రవేశించడు. అల్లాహు అక్బర్. అంతా ఉంది ఇది బంధుత్వం అంటే చిన్న విషయం కాదు ఇది. బంధుత్వం ఎక్కడి నుంచి వస్తుంది? గర్భం నుంచి వస్తుంది. కావున అబూ బకరా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సెలవిచ్చారు, జుల్మ్ అలాగే బంధువుల సంబంధాలను తెంచడం, జుల్మ్ చేయడం, దౌర్జన్యం అన్యాయం చేయడం, బంధుత్వ సంబంధాలను తెంచడం, ఇవి ఈ లోకంలో శిక్షకి కారణం. దాని మూలంగా వెంటనే ఈ లోకంలో శిక్ష వస్తుంది, మళ్ళీ ఆ శిక్ష పరలోకంలో కూడా ఉండిపోతుంది. మా మిన్ దంబిన్ అజదరు అన్ యుఅజ్జిలల్లాహు లిసాహిబిహిల్ ఉఖూబ ఫిద్ దునియా మా యద్దఖిరు లహు ఫిల్ ఆఖిరా. అంటే దాని జుల్మ్ మూలంగా, బంధుత్వాన్ని తెంచడం మూలంగా శిక్ష ఈ లోకంలో ఉంది, మరణం తర్వాత పరలోకంలో కూడా శిక్ష ఉంటుంది. కావున అల్లా మనందరినీ బంధువుల సంబంధాలను కాపాడే వారిలో చేర్చుగాక. ఆమీన్. అకూలు మా తస్మఊన్ వఅస్తగ్ఫిరుల్లాహు లీ వలకుం ఫస్తగ్ఫిరు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం.